ఈ ఎన్నికలు భవిష్యత్తు మార్చే ఎన్నికలు. మేము ఎందుకుంటున్నాం ఎందుకంటున్నామంటే గత పదేళ్లుగా బీజేపీ పరిపాలన, కులమతాల ఘర్షణలు, ప్రభుత్వ ఆస్తులు అమ్ముకో అమ్మేయడము, ప్రజలను ఇబ్బంది పెట్టడము, ప్రత్యేక హోదా పంగనాలు పెట్టి మనకు రావాల్సిన నిధులు రాకుండా, పోలవరం ప్రాజెక్టు లేకుండా, స్టీల్ ఫ్యాక్టరీ లేకుండా, మనకు దుగ్గుపాటి దుగ్గపట్న పోర్టు లేకుండా, రైల్వే జోన్ లేకుండా, అమరావతి అది కూడా మూడు ముక్కలాటగా ఈ కేంద్ర పార్టీలు, కేంద్ర పార్టీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశము, జగన్ ప్రభుత్వము రెండు కీలుబొమ్మలుగా మారినాయి. ప్రజలు ఒకటి ఆలోచన చేయాలా. ఇప్పుడు మన రాజన్న బిడ్డ మీకు రాష్ట్రం ప్రజలకు అందరికీ మీకు ఆరోగ్యశ్రీ కానీ, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కానీ, పేద పిల్లలకు ఎంతమంది ఉంటే అంతమందికి ఉచిత విద్య కానీ అన్ని విధాలా ఆదుకుండింది కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి వారు. ఈ పదేళ్లుగా ఆయన మరణం తర్వాత రాష్ట్ర పరిస్థితులు ఎట్లా జరిగినాయి, ఈ పదేళ్ల పరిస్థితులు మేము ఏ విధంగా పరిపాలించినాయి తెలుగుదేశము, ఇటు జగన్ ప్రభుత్వము. జగన్ ప్రభుత్వము ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమని చెప్పి మేము కరెంటు ఛార్జీలు పెంచమే పెంచమన్నాడు, మనం ఆర్టీసీ ఛార్జీలు పెంచమే పెంచమని చెప్పినాడు. ఈరోజు ఎటువంటి అంటే చెత్త చెత్త మీద పన్ను వేసిన చెత్త ప్రభుత్వం ఇది. అమ్మ ఒడి అని వేస్తున్నారు, ఒక్కరికి వేస్తారు, ముగ్గురు నలుగురు పిల్లలకు, మిగతా యాడి నుంచి తేవాలా? బాగా ఆలోచన చేయండి. మిమ్మల్ని నమ్ముకొని రాజన్న బిడ్డగా వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కలలు నెరవేర్చాలా అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆయన భుజాలను ఎత్తుకొని మీ ఒక ఆడపులి మాదిరి మన మన రాజన్న బిడ్డ పులి కడుపులో పులి పుడతానని చెప్పి ఒక మహిళ అయినా కానీ ఇంతమంది రాక్షసులు ఎదిరిస్తా, ఈయన బలవంతులు, ఆర్థిక నేరాలు ఉండేటోళ్ళు
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ షేక్ పూలా మహమ్మద్ నజీర్ గారు హస్తం గుర్తుపై పోటీ.
అందరికీ ఎదురించి నిలబడినారు. కావున మీరు ఒక్కరు ఏ ఒక్క ఓటు వేసినా ఇటు తెలుగుదేశానికి ఇచ్చినా బీజేపీ పోతుంది, ఇటు వైపాకా వేసినా బీజేపీ పోతుంది. కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, ఇటు రాష్ట్రంలో మన వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ రావాలా అంటే ఒకటే కారణం, మనకు ప్రతి మహిళకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో వేసేదానికి స్కీమ్ ఉంది. పిల్లలకు ఉచిత విద్య, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఉచిత విద్య కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా రాజశేఖర్ గారు చేసినారో అదే విధంగా చేస్తుంది. రైతులు రుణమాఫీ రెండు లక్షలు, ప్రత్యేక హోదా పది పది ఏళ్ళు ఇచ్చినాము. ప్రత్యేక ఇటువంటి స్కీము ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో షర్మిలమ్మను గెలిపించాలా, గెలిపించలేకపోతే మీ ఆత్మ పరిశీలన చేసుకొని మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైంది. ఈ జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో పది లక్షల కోట్లు అప్పు చేసినారు. ఒక్కొక్క మనిషికి రెండు లక్షల రూపాయలు అప్పు చేశాడు. దానికి కూడా మనం పట్టు పన్ను కట్టాల్సి వస్తుంది. మన ఆస్తులు కూడా ఆయన పేరు మీద రాయించుకుని వస్తుంది. మా ఆస్తులు కూడా అమ్మేసినాడు. ప్రభుత్వ సంస్థలని అమ్మేస్తున్నాడు. మనకు మద్య నిషేధం అన్నాడు. మద్యం వేరే పాడుతుంది. మధ్యాహ్నం దాని మీద అమ్మేసి అది కంటిన్యూగా కొనసాగే విధంగా అమ్ముకున్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వాలన్నీ దించాలంటే షర్మిలమ్మకు మనకు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించి ఇటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఇటు ఎంపీ అభ్యర్థులకు, ముఖ్యంగా షర్మిలమ్మకు గెలిపించాల పరిస్థితి ఎంతైనా ఉంది. మీ బిడ్డ, మీ రాజన్న బిడ్డ, మీ ఇంట్లో కుటుంబ సభ్యురాలుగా ఆయమ్మ గెలిస్తే మీ సమస్యలు ఆమె దృష్టికి తీసుకుపోయి మీ కాపలదారులుగా, మీకు సేవకునిగా నేను పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీలు వేయ ఓట్లు వేసి వేయించి రేపు జరగబోయే సోమవారం పదమూడవ తేదీ పొద్దున్నే ఆరు గంటలకు పోయి గుద్దుడే గుద్దుడు, దేనికి గుద్దుడు అంటే హస్తం గుర్తు గుద్దు గుద్ద గుద్ది మనకు గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి మనము కడప జిల్లా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ తెలియపరుచుకుంటూ మేము మనం హస్తం గుర్తు ఓట్లు వేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ మాకు ఆస్వాదించాలా షర్మిలమ్మకు మనకు అని చెప్పి కోరుకుంటున్నాము. మాట్లాడు మాట్లాడు.